ప్రస్తుతం మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న స్టార్ కొరియోగ్రాఫర్లలో శేఖర్ మాస్టర్ కూడా ఒకరు. దాదాపు అందరి స్టార్ హీరోలతో పనిచేసి ఎప్పటికప్పుడు తన డాన్స్ కొరియోగ్రఫీతో బ్లాక్ బాస్టర్లు అందుకుంటున్నాడు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ కేవలం సినిమాల్లోనే కాకుండా డాన్స్ షోస్ కి అలాగే కామెడీ షోస్ కి జడ్జిగా వ్యవహరిస్తూ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక ఆయన పర్సనల్ విషయానికి వస్తే ఆయనకి ఇద్దరు పిల్లలు. కాస్త టైం దొరికినా చాలు తన భార్య పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాడు శేఖర్ మాస్టర్. ఈయనకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఫ్యామిలీతో కలిసి మంచి మంచి వీడియోస్ ని షేర్ చేస్తూ ఫ్యాన్స్ కి ఎప్పుడు దగ్గరగా ఉంటూ ఉంటాడు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శేఖర్ మాస్టర్ ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆయన చేసిన ఎమోషనల్ పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందనే చెప్పాలి. శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో తీవ్ర విషాదం జరిగిందట. శేఖర్ మాస్టర్ గారి వదిన మరణించారు. 11 నెలలుగా ఆవిడ క్యాన్సర్ తో బాధపడుతూ మరణించినట్లుగా ఆయన ఎమోషనల్ పోస్ట్ చేశారు. వదిన మిస్ you, నువ్వెంతో బాధను అనుభవించావు, అయినా ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. నువ్వే నాకు ఎన్నోసార్లు ధైర్యాన్ని నూరిపోసావు. జీవితంపై సానుకూల దృక్పథాన్ని అందించావు. ఇక నువ్వు లేవన్న వార్తను ఇక జీర్ణించుకోలేకపోతున్నాం. ఇప్పుడైనా మంచి ప్రదేశంలో చేరి ఉంటావని ఆశిస్తున్నాం. నువ్వెప్పుడూ మాతోనే ఉంటావు.
నీ
ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేస్తూ ఆవిడ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు.